నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. First నేను వీడియో వినిపిస్తా, వినండి.
मुजफ्फरनगर जनपद के थाना चरथावल पुलिस ने उत्तर प्रदेश के मुख्यमंत्री योगी आदित्यनाथ के फोटो के साथ छेड़छाड़ कर सोशल मीडिया पर वायरल करने वाले कुर्बान उर्फ अल्तमश मलिक पुत्र फरमान निवासी ग्राम कुल्हेड़ी को गिरफ्तार कर भेजा जेल। मुजफ्फरनगर जनपद के थाना चरथावल पुलिस ने उत्तर प्रदेश के मुख्यमंत्री yogi adityanath के फोटो के साथ छेड़छाड़ कर सोशल मीडिया पर वायरल करने वाले कुर्बान उर्फ अल्तमश मलिक पुत्र फरमान निवासी ग्राम कुल्हेड़ी को गिरफ्तार कर भेजा जेल।
ఇద్దరు పోలీసులు పట్టుకెళ్తున్నా కుంటుతున్న వాడిని గుర్తుపెట్టుకోండి. చూసారా? ఏ నేను యూపీలో ఉన్నానా, నేనేడో ఉన్నా, ఈడికొచ్చి యోగి ఏం చేయగలుగుతాడు, ఏం చేస్తాడు, నాకు నోరుంది, నేనేమైనా మాట్లాడతా, ఇష్టం వచ్చినట్టు రాతలు రాస్తా, నన్ను పట్టుకున్నప్పుడు సిద్ధా చూద్దాం తి అని రెచ్చిపోయాడు ముజాఫర్ నగర్కి చెందిన కుర్బాన్. నువ్వు సౌదీ అరేబియాలో పని దొరికింది. అక్కడ సౌదీ అరేబియాలో ఉంటూ యూపీ సీఎం యోగిపై మార్ఫింగ్ ఫోటోలు చేస్తూ అభ్యంతరకరమైన ఫోటోలను అప్లోడ్ చేసుకుంటూ వచ్చాడు Kurban alias Ultras. Kurban alias Ultras, నేను సౌదీలో ఉన్నా కదా, నన్ను వీళ్ళు ఏం పట్టుకోగలుగుతారు తీ అని ఇక అడ్డదిడ్డంగా ఫోటోలను మార్ఫింగ్ చేసి ఇక ఇష్టం వచ్చినట్టు అప్లోడ్ చేయడం మొదలుపెట్టారు. కానీ యూపీ సీఎం yogi adityanath మామూలోడు కాదు, ఎవరైనా సరే ఆయన కనుసన్నల్లో నుంచి అస్సలు తప్పించుకోలేరు. వాడి గురించి ఇట్లా రిజర్వ్ చేసి పెట్టిర్రు పోలీసులు. ఆడు రాకపోతాడా ఇక్కడికి, ఆడు సంగతి చూసుకుందాం అనుకున్నారు. అనుకున్నట్టుగానే వాడు ముజాఫర్ నగర్కి వచ్చిండు ఇంటికి. అమ్మటే యూపీ పోలీసులు వాడిని పట్టుకొని వాడికి చాలా బాగా సన్మానం చేస్తే కుంటు కుంటు కనిపిస్తాడు కదా, ఎలాగో నేను యూపీ పోలీసుల పరిధిలో లేను, నన్ను ఏం చేయగలుగుతారులే అని ధైర్యంగా తప్పుడు పోస్టులను అప్లోడ్ చేసుకుంటూ వచ్చాడు కుర్బాన్. భారతదేశానికి తిరిగి వచ్చిన క్షణం వెంటనే వాడిని పట్టుకొని పాపం యూపీ సీఎం yogi adityanath ఫోటోలను మార్పింగ్ చేసిండ్రు కదా, సన్మానం చేయడానికి పట్టుకపోయినరు. మామూలు సన్మానం చేయలే బిడ్డకి, కుంటుకుంటూ వచ్చిండు. తర్వాత ఇది జరిగింది, అక్కడితో అయిపోలే, జైలుకు కూడా పంపించిండ్రు. ఏడో కూసున్నాం దేశం గురించి, ఈడున్న నాయకుల గురించి మార్పింగ్ ఫోటోలు పెట్టి ఇష్టం వచ్చినట్టు వాగుతాం, మమ్మల్ని ఎవడేం చేయగలుగుతాడులే అనుకుంటే మిగిలిన నాయకుల గురించి నాకు తెలియదు, కానీ యూపీ సీఎం మామూలోడు కాదు, మంచికి మంచి చెడుకు చెడు, తాట తీస్తాడు అని మరొకసారి నిరూపించిండ్రు. మీరేమంటారు? ఇలాంటి సీఎంల అవసరం భారతదేశానికి ఉందంటారా లేదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ చెప్తున్నామండి, R voice R voice political రెండు కూడా మన ఛానల్సే అండి. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు నిజాలను నిర్భయంగా చెప్పడానికి మాకు కొత్త ఉత్సాహాన్ని అందించినట్టు అవుతుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కంటెంట్ ప్రతి కంటెంట్ని లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి.
దాని ద్వారా మన వీడియోస్ అన్నీ వైరల్గా మారుతూ ఉంటాయి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి కొంతకాలం చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.